ఇది యాక్చువల్గా రేల చెట్టు అని మీకు చూపిస్తాను. కాయలు పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, చాలా వీడియోలు చూసాం. రేల చెట్టు ఇక్కడ ఆకులు కూడా నాకు చూపిస్తాను మీకు. ఇది చెక్క, రేల చెక్క. ఈ రేల చెక్క రాగి చెంబులో నీళ్ళేసి ఇలా ఎండిపోయిన చెక్క చిన్న మాత్రం ముక్క అందులో పడేయాలి. ఆ నీళ్ళు పొద్దునకి కొంచెం పింక్ కలర్ మారుతాయి అన్నమాట. ఆ వాటర్తో పొద్దున్నే మొహం కడుక్కోవాలి. సూర్యోదయం కన్నా ముందే మొహం కడుక్కోవాలి. రోజుని కడుక్కుంటే మొహం కాంతివంతంగా ఉంటుంది, ముసలితనం కనపడదు అనమాట, ముడతలు కనిపించమాట. అంటే రోజుకో ముక్క అక్కర్లేదండి, ఒక ముక్క మీరు ఒక 20 డేస్ వాడుకోవచ్చు. ఈ పీస్ రోజు వాటర్లో వేయడం, పొద్దున్న తీసేయడం, ఆ వాటర్తో కడిగేసుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం ఎండిపోద్ది కదా, మళ్ళీ నైట్ వాటర్లో వేసేయడం, అలాగా ఓ 40 డేస్ చేశారనుకోండి. ఈ కొంచెం అంటే మంగు ఇప్పుడు చాలామందికి పెద్ద ప్రాబ్లం, మంగు మచ్చలు చాలా కారణాలు. అంటే యుట్రస్ రిమూవ్ చేసేయడం వల్ల కూడా మంగు మచ్చలు వస్తాయి, ఆపరేషన్స్ వల్ల కూడా మంగు మచ్చలు వస్తాయి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మంగు మచ్చలు వస్తాయి. అంటే బెంగ, భయం ఇలాంటి వాటి వల్ల కూడా మంగు మచ్చలు వస్తాయి. మంగు మచ్చలు అంత ఆషామాషిగా పోవు. అదేంటంటే మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. దానికి ఇది బాగా ఈ రేల చెక్క బాగా పనిచేస్తుంది. అలాగే రేలాకు పచ్చడి, లేత చిగుళ్ళు ఉంటాయి. లేత చిగుళ్ళు మీరు గోంగూర పచ్చడి చేస్తారు కదా, గోంగూర పచ్చడి అంతే సేమ్ పాలు, గోంగూర బదులు ఆకేస్తారు అంతే. అయితే కొంచెం చింతపండు వేయాలి దీనికి, ఇందులో పులుపు ఉండదు కాబట్టి. వేసుకుని ఆ పచ్చడి తిన్నారనుకోండి, liver కాలేయ సమస్యలు పోతాయి, రెండు రక్త శుద్ధి జరుగుతుంది. రక్తశుద్ధి జరిగి ఈ స్కిన్ కాంతివంతంగా ఉంటుంది అనుకోండి, ఈ మచ్చలు అవి పోతాయి. అలాగే చుండ్రు ఉందనుకోండి, చుండ్రు ఈ రేల లేతాకులు ఓ 4, మెంతులు ఒక అర చెంచా, ఒక అరకప్పు పెరుగు. ఈ రేలాకులు మెంతులు మెత్తగా నూరేసి రాత్రి పెరుగులో వేసేయాలన్నమాట. వేస్తే పొద్దునకి బాగా పులిసిపోయి ఉంటుంది. అది బాగా పట్టించేసి ఒక 10 నిమిషాలు, ఎక్కువసేపు ఉండకూడదు, పట్టించేసి 10 నిమిషాలు ఆగి స్నానం చేసేయడమే. అలా వారానికి ఒకసారి చేస్తే చుండ్రు శాశ్వతంగా పోద్ది అనమాట. అంటే సోరియాసిస్ మళ్ళీ తగ్గుద్ది, కానీ అది పూర్తిగా ఓన్లీ చుండ్రు అయితే పోద్ది పూర్తిగా. మళ్ళీ సోరియాసిస్ కొంచెం అంటే దురద తగ్గుద్ది, దానికి వేరే మందు. చుండ్రుకి మాత్రం అద్భుతమైన మందు ఇది. మనకి ఈ చెక్కలు, వేర్లు, బెరళ్ళు, ఆకులు ఇలా ఔషధాలుగా పనిచేస్తాయో అంటే వాటి వాడుకుంటే ఉపయోగాలు ఉంటాయి. అలాగే వాటితో కొన్ని వస్తువులు మనం అంటే కిచెన్లో పనిముట్లు అవ్వచ్చు, లేకపోతే సంగీతంలో వాయిద్యాలు అవ్వచ్చు, అవి కూడా చెట్ల నుంచి చేస్తారు. ఆ చెట్టు కర్ర నుంచి వచ్చే సౌండ్కి మన బాడీలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. అంటే ఏ జబ్బు రాకుండా ఉంటుందో వాళ్ళకి తెలుసు అనమాట. అలాగా అలాంటి ఆటలని క్రియేట్ చేశారు. ఆ ఆటలకు తగ్గట్టు ఆ వాయిద్యాలు అలా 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 క్రియేట్ చేసినాయి అన్నమాట. ఇవన్నీ పెద్ద సైంటిఫిక్, పెద్ద పెద్ద సైన్స్ ఇది. ఇది లోలుగ చెట్టు, లోలుగ దీని పేరు, లోలుగ చెట్టు. ఈ పువ్వులు అవి చెప్పాను చాలా ఉపయోగాలు ఉంటాయని మామూలుగా.
అయితే ఈ లోలు కర్ర మామూలుగా కర్రలా అడ్డం వేసి ఇంకో కర్ర పైన తిప్పితే నిప్పు వచ్చేస్తుంది అనమాట. నిప్పు రాజేయచ్చు. ఇది తేలిగ్గా ఉంటుంది కర్ర. మనకి కోలాటం ఆడతారు కదా, కోలాటంలో వాళ్ళు పాడే పాటలు, ఆ రిధం, ఆ పాటకి తగ్గట్టుగా ఆ చిడతలు దీన్ని చేసిన అంటే ఈ లోలు కర్రే సౌండ్ తేలిగ్గా ఉంటుంది. కర్ర చాలా తేలిగ్గా ఉంటాయి, సౌండ్ బాగా వస్తూ ఉంటుంది. అంటే ఒక రకమైన సౌండ్ వస్తుంది. కొన్ని ఏమో దుబ్ దుబ్ అని వస్తాయి. ఇది అలా కాదు, ఇది ఒక వెరైటీ సౌండ్, ఆ పాటకి తగ్గట్టుగా మ్యూజిక్. సో కోలాటం ఎక్కువ మంది లేడీస్, ఆడవాళ్ళు ఎక్కువ మంది చేస్తారు. ఇదినా ఈ కోలాటం అంటే ఆడ మగ కలిసి చేస్తే కోలాటం వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే సంతానోత్పత్తి ప్రాబ్లం ఉండదు అనమాట. కోలాటం ఆడడం వల్ల, కోలాటం నేర్చుకోవడం వల్ల సంవత్సరానికి ఒకసారైనా కోలాటం మనం ఆడినా విన్నా, ఆడక్కర్లేదు వెళ్ళి విన్నా సరే, కోలాటం ఆడినా విన్నా అక్కడ ఉండి చూసినా ఆ ప్రభావం వల్ల సంతానోత్పత్తి లోపం ఉండదు. అంటే అర్థం ఏంటంటే ఆడవాళ్ళకి గర్భాశయ దోషాలు ఉండవు, మగవాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండదు, ఆ కౌంట్ ప్రాబ్లం ఉండదు అనమాట. అలా అంత సైంటిఫిక్గా పెట్టిన మన ట్రెడిషనల్ గేమ్స్ ఇప్పుడు అవన్నీ మనం వీడియో గేమ్స్కి అలవాటు పడిపోయాం. ఇప్పుడు కోలాటం అంటే గూగుల్ కొట్టి చూస్తాం, అదేం ఉపయోగం ఉండదు. గూగుల్లో పెట్టుకుని విన్నామనుకోండి ఏముండదు, ఉన్నది పోద్ది,
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. 5 రోజులు ఉన్నారు. 5 రోజులకి 50,000 అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువుగారు మాకు తెలీదు. కానీ అంతకుముందు ఎవరెవరని సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. కానీ ఏదో ఒకటి నమ్మను, తెలీదు ఒకటి, ఏదో ఒకటి ఎవరు కరెక్టో ఎవరు మంచి వాళ్ళు మంచిగా చెప్పేవారు తెలియక చూస్తూనే ఉన్నాను.
అంతే కదా.
చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువుగారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ 3 నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.
ఈ క్యాంప్ ఎలా ఉంది?
తర్వాత క్యాంప్ వచ్చేసరికి <laughs> చాలా బాగుంది సార్. ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు తీసుకొచ్చేవారు ఇలాగా ఉసిరి చెట్టు కింద భోజనం. మళ్ళీ ఇప్పుడు చూశాను.
ఓకే,
ఈ సంకల్పం కూడా చాలా గొప్ప సార్.
అలా
వాటిలో మేము కూడా ట్రైనింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా, మంచి, తప్పకుండా ఇస్తాం.
అవకాశం ఇవ్వమని. Thank you sir.